హాయ్, నేను మీ Balu Kayethi Sircilla. Balagam TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. బలగం టీవీయే కాదు, బలగం సినిమా కాబట్టి ఈ ఛానల్ ఆవిర్భావం అయింది, మీ అందరికీ తెలుసు. బలగం సినిమా సక్సెస్ అయ్యి ఈ రోజుకు వన్ ఇయర్ దాటింది. ఈరోజు ఫిలింఫేర్ అవార్డులు వేణు గారికి ఉత్తమ దర్శకుడిగా, ఉత్తమ చిత్రంగా కూడా బలగం సినిమా ఎంపికైనందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు ప్రేక్షక దేవుళ్ళకు చెప్తున్నాం. ఈరోజు సిరిసిల్లాలోని ఏషియన్ నటరాజ్ థియేటర్లో ఈ సెలబ్రేషన్ జరుపుతున్నాం. థియేటర్ యాజమాన్యం ఇందులో 50 రోజులు నడిచిన సినిమా. వెంగయ్య గారికి ధన్యవాదాలు, ఇంత కేక్ ఏర్పాటు చేసి సెలబ్రేషన్ చేయడం. వెంగన్న ధన్యవాదాలన్న. మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ మా జిందం చక్రపాణి బాపు సినిమాకు కూడా బాగా సహకరించిండు. ఈరోజు ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కూడా సంపూర్ణ మద్దతును మనకు ప్రకటించి కేటీఆర్ రావడానికి కూడా ఒక కారణమైండు. దానికి ధన్యవాదాలు బాపి, సినిమాకు వేనన్నని ఇంత సపోర్ట్ చేసినందుకు. సరే, మాటల తర్వాత ఈ సెలబ్రేషన్ ముందు మన దేవన్న ఒక మాట మాడి మాట పాట శ్రీకాంత్ నక్క శ్రీకాంత్ రెడ్డి తమ్మి ఇట్రా ఇట్రా అందరూ కళాకారులు వన్ సైడ్ రండి.
బలగం సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు, దండాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఫిలింఫేర్ అవార్డు లోపట అద్భుత చిత్రంగా, ఉత్తమ చిత్రంగా ఎన్నికై, ఉత్తమ దర్శకుడిగా ఎన్నికైనటువంటి మా వేణు ఎల్దండి గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా సిరిసిల్ల ముద్దుబిడ్డ, మా అద్భుతాల దర్శకుడిగా ఇలా పేరు పొంది మా సిరిసిల్లకి ఇంత పేరు తీసుకొచ్చినటువంటి వేణు ఎల్దండి గారికి మా యొక్క కళాభిమానాలు తెలియజేస్తూ, మాకు అందులో చిన్న అవకాశం ఇచ్చి బలగం సినిమాలో నాది పెద్ద, నాకు పెద్దదే బిందె నింపేది.
పెద్ద అవకాశం, చిన్న అవకాశం కాదు, దేవన్నది పెద్ద అవకాశం. You are a celebrity బాబు.
ఎస్, పోస్టర్ మీద వచ్చిన
రవాణా కూడా పెద్ద మనుషులు దాంట్లో, పంచాయతీ పెద్ద మనుషులు దాంట్లో రవాణా ఉంటాడు. విమల్ థియేటర్ మేనేజర్
యా వాస్తవం. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి థియేటర్ యాజమాన్యం వెంగయ్య సార్ గారికి, అదేవిధంగా మా మిత్రుడు నా వెనుక నా మీద చేసినటువంటి రవి గారు, అదేవిధంగా మా సిరిసిల్ల పట్టణాన్ని కనురెప్పపాటుగా కనురెప్పలను ఏ విధంగా కాపాడుకుంటాడో ఆ విధంగా మా అధ్యక్షుడు బీఆర్ఎస్ అధ్యక్షుడు జిందం చక్రపాణి సార్ గారికి, అదేవిధంగా వచ్చినటువంటి యాజమాన్యం అందరికీ లక్ష్మారెడ్డి గారికి.
రవి గారు. మాకు
బలగం సినిమా, మా బలగం సినిమా బంధుమిత్రులంతా విజయం చేసిండ్రో, విజయాన్ని ఇచ్చిండ్రో, విజయం చేసిండ్రో, విజయాన్ని ఇచ్చిండ్రో ఫిలింఫేర్ అవార్డులోన మా సిరిసిల్ల ముద్దు బిడ్డకు ఉత్తమ దర్శకుడిచ్చిండ్రో. బలగం సినిమా, మా బలగం సినిమా బంధుమిత్రులు విజయం చేసిండ్రో, విజయాన్ని ఇచ్చిండ్రో, ఉత్తమ చిత్రంగా ఫిలిం పేరులో ఎన్నుకున్నారో. వాస్తవానికి ఫిలింఫేర్ అవార్డు ఇచ్చినటువంటి ఆ ఫిలిం ఇండస్ట్రీకి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇంత చక్కటి ఈ సినిమాలో అవకాశం ఇచ్చి మాకు ఎల్లకాలం నిలిచిపోయేటట్టు ఆ పాత్ర ఇచ్చినందుకు ఎల్దండి వేణు గారికి, దిల్రాజు గారికి, మా దానికి సహకరించినటువంటి బాలు గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you Devayya గారు. మనం శ్రీరామ రాఘవులు నువ్వు ఆలపించాలి ఆ పాట, ఆ సినిమాలో పాట ఉంది, మిగతా బాలి తమ్ముడు పాడతాడు.
శ్రీహరి రాఘవులే
అయ్యో బాలి బాలి బాలి, అయ్యో బాలి బాలి ఘాటేటు పోతున్నవే, మన ఇల్లు గీడున్నదే, మన జాయ గీడున్నదే, కట్టిన ఇల్లు విడిచి, నువ్వు తిన్న కంచం విడిచి, పడుకున్న మంచం విడిచి ఘాటేటు పోతున్నవే.
యో బాలి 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 పోతున్నవే బాలి, ఈడున్నదే బాలి, ఈడున్నదే బాలి, ఇడిసి బాలి, ఇడిసి బాలి, సమిడిసి బాలి నవే
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, అడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటారు, దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి పాపాని పిలిచినారా, పిలిచిన పిలుపులేమో నాకన్నా ఏ రావురో.
రమ బాలి, రమ బాలి, అగట్టి బాలి, వెట్టి బాలి, కొంగ బాలి, కొంగ బాలి, కగడ బాలి, బాలి, పెట్టి బాలి, బాలి, బాలి,
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ.
బాలి, రమ బాలి.
సినిమాలో ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు వేణు అన్న గారికి, సరే
Thank you. సినిమాకి ఫుల్ వాడాలి.
వాస్తవానికి ధన్యవాదాలు.
బాలన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you అన్న.
ధన్యవాదాలు.
వేనన్న వేనన్న thank you వేనన్న. సిరిసిల్ల ప్రాంతంలో పుట్టి ఇంత గొప్ప సినిమా తీసి మా అందరికి అవకాశం ఇచ్చి ఇంత గొప్ప పేరు తెచ్చినందుకు ధన్యవాదాలన్నా.
నాగులమ్మ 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 నల్ల నాగులమ్మ,
నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ, నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ,
నీ ఇంటి ముందడి ఆప అరే ఆపలుందో పాప, నీ ఇంటి ముందడి ఆప
నీ ఇంటి ముందు ఆపలుందో పాప,
పాపలే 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 లేసి రావమ్మో నల్ల నాగులమ్మ,
పాపోలే లేసి రావమ్మో నల్ల నాగులమ్మ, పాపోలే లేసి రావమ్మో నల్ల నాగులమ్మ.
ఆకు పచ్చటాకు నీ ముఖము టీకు టాకర్రే,
ఏయ్ ఆకుపచ్చాటాకు నీ ముఖము టీకుటాకు,
టీకు టాకు ముఖమేమో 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 ముద్ద బంతిలే నల్ల నాగులమ్మ,
ముఖమేమో ముద్ద బంతులే నల్ల నాగులమ్మ, ముఖమేమో ముద్ద బంతులే నల్ల నాగులమ్మ.
ముఖమేమో నాగులమ్మ నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ, నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ, నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ. ప్రేక్షక దేవుళ్ళందరికీ మరోసారి ఫిలింఫేర్ అవార్డు ఇచ్చినటువంటి జ్యూరీ సభ్యులందరికీ, అదేవిధంగా మా ముద్దుబిడ్డ, మా సిరిసిల్ల ప్రాంత చేనేత బిడ్డ, అద్భుతాల ముద్దుబిడ్డ, కష్టం నుంచి ఎదిగి కన్నీటిని దిగమింగి ఎగిసిపడే కిరటముల అద్భుతమైన చిత్రాన్ని అందించినటువంటి మా ఎల్దండి వేణుగారికి కళాకారులందరి, సిరిసిల్ల కళాకారులందరి తరపున మరొకసారి కళాభివందన తెలియజేస్తూ ఇప్పుడు ఒగ్గు కథ కార్యక్రమం ఉంటుంది.
చాలా పెద్దది. శివరాజు ఇక్కడ ఈయన ఒగ్గు కథలో మన ఆ సినిమాలో నటించిండు.
జై నాని.
హరి హరి రఘునందన హరి హరి బొమ్మడవాళ్ళొక సంచారి మద్దుల మానేరు మర్మనగడ్డ విధి నడిపివాడ వీరన్మన్లు బుద్ధి నడిపినానా భూనాంచారి అమ్మవారు పార్వతి 10,000 దండమే.
బలగం కూడా ఇలా రావాలి మధ్యలో.
స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా
భూదేవి దండామా,
లోకల శంకరుడా నీకే దండామా
లోకల శంకరా నీకల దండామా,
దండం నారాయణ దాపల వందేవో
దండం నారాయణ దాపన వందేను.
అమ్మలాల కాలాల అలగించ తల్లులాల
రామ రామ రామ
బాబు కట్టం పెడతాడు గట్టిగా.
నేను పోయే ఖాతాలోన ఎన్ని తప్పులున్నా గాని మన్నించి పోవారయ్యో ఉన్నవన్నీ ఉన్నాను రాజా రాఘవో రామ రామ సీతారామ నాయన రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ సీతారామ రామ రామ రామ
రామ మేలు రాజా నాయన రామ రామ రామ
రాఘవ మేలు రాజా రామ రామ రామ.
వాళ్ళు ఏలుతున్నారా శంకరుడు ఏలరా శివనుల కోడరా పార్వతి ఏలరా పద్నాలుగురా వినయాలు ఏలరా భీమలాది ఒడ్డురా గొల్లలు ఏలరా కొండ పట్టమా మలయాలు ఏలరా బలబల మైలారమా ఎవరైనా పట్టం వాళ్ళు ఏలుతున్నారయ్యా.
ఏలుకున్నారా శంకరుడు ఏలరా, శివనుల కోటరా, పార్వతి ఏలరా, ఏలరా, పులియారు ఏలరా, భీమలాది ఒడ్డురా, కొల్లలు ఏలరా, కొండ పట్నమా మల్లయ్యారు ఏలరా, మైలారమా.
మూడేళ్ళ శివనందుల కోట ఓ రామ రామో.
ఓరి పిల్లగా, ఇంకెంతసేపు చెప్తావురా? శివుడేలే శివనందుల కోట, బ్రహ్మేలే సత్యలోకం, భూలోకంలో పట. అగో ఈ భూలోకంలో కూడా బలగం సినిమా పల్లె పల్లె నా పట్నంలోన కానీ ఎవరైనా కానీ కౌన్సిలర్ అయినా కానీ ఎంపీటీసీ అయినా ఎంపీ కానీ ఎమ్మెల్యే అయినా కానీ వారి వారి నియోజకవర్గాలలో బలగం సినిమా చిత్రాన్ని ప్రదర్శించి, ఓ బిడ్డలారా, సర్పంచులు కూడా ఓ బిడ్డలారా, బలగం అంటే బంధుత్వం అంటే ఈ విధంగా ఉంటది.
సర్పంచులు ముఖ్యంగా సర్పంచులు.
అగో పైసల కాడ కానీ గీసుల ఆట కాడ కానీ ఏమన్నా పగలు పెట్టుకున్నా కానీ బంద్ మర్చిపోవాలని చెప్పి, ఓ బిడ్డలారా మీరు కలవాలని చెప్పి, అగో మన సిరిసిల్ల ముద్దు బిడ్డ కథ రాసి కథకు బలమిచ్చి, అగో దర్శకత్వాన్ని ఆ యొక్క కాగితాన్ని చేతిలో పట్టుకొని బిట్టు బిట్టు చెప్పుకుంటా యాక్టింగ్ చేపించుకుంటా అందులో నటించిన వాళ్ళు మరి కొత్త వాళ్ళు అయినా కానీ బిడ్డలారా పాత్రకు ప్రాణం పంపించినటువంటి అగో చేత ముద్దు బిడ్డ మన సిరిసిల్ల ఎల్దండి వేణుగారు.
అగో బలగం చిత్రము తీసి అగో ఫిలింఫేర్ అవార్డు పొందిండు ఉత్తమ దర్శకుడిగా. వెళ్ళండి వేనన్నారా, ఉత్తమ దర్శకుడిగా వెళ్ళండి వేనన్నా, ఉత్తమ నటిగా అగో రూపమ్మ తీసుకున్నది. మనం ఆ యొక్క చిత్రం లోపల చిన్న పాత్ర అయినా కానీ బిందె దింపేది నేను చేసినా అగో రుమాలు చుట్టకుండా కానీ బిందె దింపుతావు కొమ్మురాయా, నీ కొడుకులు బిడ్డ నచ్చిరు మరి నీ పిట్ట ముట్టలేదని చెప్పి నాకు ఇచ్చిండు పాత్ర. ఆ పాత్ర ఇచ్చినందుకు వెళ్దండి వేణుగారికి శతకోటి దండాలు తెలియజేస్తూ మరి ఏమంటున్నా నట్టా టాక్సీ లోపట.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామనే రామ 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 రామ. ఏ రాజుల వల్లే రాడా వేడి రామ రామ. ఎండి కొండరా పైడి కొండ రామ రామ. ఏ ఎలవాడు రా శంకరుడే రామ రామ.
ఏవాడు శంకరుడే రామ రామ.
ఎండికొండ పైడికొండ ఏలవాడు శంకరుడు గరుడ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులిచేరు మామవరుడు. దండివాడు రా శంకరుడు రామ రామ.
దండివాడు రా శంకరుడు రామ రామ.
ఎవరైనా పట్టణం వాళ్ళే రుతున్నారు కానీ సిరిసిల్ల నేలేది.
ఓరి మిత్రమా, సిరిసిల్ల నేలేది పాలకులు వెళ్తారు, ఆ పరిపాలన చేసే వాళ్ళు వెళ్తున్నారు. కానీ మరి సిరిసిల్ల బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు ఇలా ఏషియన్ నటరా టాకీస్ లోపట 50 రోజులు ఆడిందని ఆగ చూసినవా 50 రోజులు ఆగో జ్ఞాపిక అందించి రానాడు హైదరాబాద్ లోపట. మరి ఇలా ఫిలింఫేర్ అవార్డు వచ్చిందని చెప్పి మన పట్టణ అధ్యక్షుడు జిందం చక్రపానన్న అబద్ధ ముఖ్య అతిథిగా పిలిపించుకొని అగ మన జిందం చక్రపానన్న చేతుల మీద కేక్ కట్ చేపిస్తుండ్రా.
మన సినిమాకు సపోర్ట్ చేసిన జిందం చక్రపాణి గారు బాపి ఎంత అంటే ఈ సినిమాకు ఎంత సపోర్ట్ చేసిన విషయం నాకు చెప్పాలి, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. డాడీ ఇవాళ రోజు లాడ్జీ ఇచ్చి కూడా చాలా మనకు సపోర్ట్ చేసిండు. ఈ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కూడా గ్రౌండ్ అప్పటిదప్పుడు ఒక 10,000 మంది దగ్గర దగ్గర 10,000 మంది వచ్చారు ఈవెంట్కి వచ్చిర్రు, 10,000 మంది దాటిర్రు. కానీ జిందం బాపి పరోక్షంగా ఉంది, బయట పేరు తెలియకున్నా. డాడీ ఒక్క నిమిషం, బలగం సినిమా గురించి వేణు గురించి ఒక 2 నిమిషం.
సిరిసిల్ల ముద్దుబిడ్డ ఎల్దండి వేణు గారు చిన్న స్థాయిలోనే కష్టాన్ని అనుభవించి హైదరాబాద్లో సిటీలో ఉండి ఇవాళ సిరిసిల్ల ప్రాంతమైన బిడ్డ ఇలా చిత్రం అంటే కష్టం అంటే ఒక కుటుంబ కథ స్టోరీ రాసి దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను మెప్పుగోరిన గొప్ప వ్యక్తి బలగం వేణు గారు. ఆ చిత్రాన్ని చూసి సరించిపోయి మా బాలుగారు ఆ చిత్రం ఇక్కడనే కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి అడిగి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారితో ఒప్పించి మెప్పించి ఈరోజు సిరిసిల్ల పట్టణంలోనే నడి ఒడ్డున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని పూర్తి స్థాయిలో బలగం చిత్రానికి మన సిరిసిల్ల పట్టణ వాసులు పాత్రలు పోషించి ఆ చిత్రానికి మేమున్నామని చెప్పి ఎన్విరాన్మెంటల్ ఉండి ముఖ్య పాత్రల్లో నేను సైతం అంటూ మన కళాకారులు ఆ చిత్రంలో పాత్రలు పోషించడం జరిగింది. దాన్ని ముఖ్యంగా సిరిసిల్ల అంటే బలగం వేణు అని చెప్పి పేరుగాంచిన గొప్ప వ్యక్తి దర్శకుడు బలగం వేణు గారు. ఇప్పుడు ఎల్దండి వేణు పోయి బలగం వేణుకి వచ్చిందంటే అంత కథ చిత్రం రాసిన గొప్ప వ్యక్తి. ఈరోజు దానికి ప్రోత్సహించిన మా బాలుగారు ఆ సినిమా చూసి సరించిపోయి అసలు ఛానలే బలగం అని చెప్పి ఏర్పాటు చేసుకొని ఈ సిరిసిల్ల పట్టణంలోని మరో బలగంగా భావించి ప్రేక్షకులను ఆకర్షిస్తున్న మా బాలుగారికి మా సిరిసిల్ల పట్టణ ప్రజల పక్షాన వారికి ఆ చిత్రాన్ని తర్వాత ఒక ఛానల్గా ఏర్పాటు చేసుకున్నందుకు వారి జ్ఞాపకార్థంగా ఇవాళ ఈ రోజున ఛానల్స్ నడుపుకోవడం జరుగుతుంది. వారికి మా పార్టీ పక్షాన కావచ్చు మరియు వారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ప్రేక్షకులు లేని సినిమా అంటూ ఉన్నది అంటే ఇదే సినిమా చూడాలి ప్రతి ఒక్క ప్రేక్షకులు అని చెప్పి ప్రతి గ్రామ గ్రామాన గతంలో వెనకట లవకుశ సినిమా అటువంటి ఎక్కడో ఏది కాలినడకన సైకిళ్ళ మీద మన కచ్చరాల మీద వచ్చిన సినిమా తర్వాత ఇవాళ ఈ సినిమా టెక్నాలజీని బట్టి అసలు గ్రామ గ్రామాన సర్పంచులు కానీ కౌన్సిలర్లు కానీ ఎంపీటీసీలు కానీ గ్రామానికే టెక్నాలజీ వాడుకొని ప్రతి గ్రామంలో ఆ చిత్రం చూసి సరించిపోయిన జనం అంటే రాష్ట్రంలో ప్రత్యేకంగా ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ బలగం సినిమా చూడడం చాలా సంతోషం. దానికి ప్రొడ్యూసర్ దిల్రాజు గారికి, దర్శకుడు ఎల్దండి వేణు గారికి, అల్లులో పాత్ర పోషించిన హీరోలకు, మన సైడ్ పాత్రలు పోషించిన వారందరికీ సిరిసిల్ల పట్టణ పక్షాన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో వేణుగారు ఇటువంటి కథ చిత్రాలు తీసి ఇంకో ఎంతో ఎదగాలే, సిరిసిల్ల పద్మశాలిల పేరు నిలబెట్టిన గొప్ప వ్యక్తి ఎల్దండి వేణు గారు ఇంకా ఎదగాలని చెప్పి సిరిసిల్ల పద్మశాలి పక్షాన మేము కోరుకోవడం జరుగుతుంది.
Thank you, thank you వేనన్న. ముఖ్యంగా కేటీఆర్ గారికి మేము కృతజ్ఞతలు చెప్పాలి అన్న.
వెంకయ్య సార్.
మీరు ఒక సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఆ రోజు మా మంత్రిగా ఈ సినిమాకి ఎంత సపోర్ట్ చేసారో మాకు తెలుసు. మీరు ఎంత బిజీ షెడ్యూల్లో కూడా 3.5 గంటలు ఫ్రీ రిలీజ్ ఈవెంట్ టైం ఇచ్చి ఆ సినిమా ప్రమోషన్కు మీరు ఎంత కృషి చేసిర్రో కేటీఆర్ సార్ మీకు ధన్యవాదాలు. అసెంబ్లీలో కూడా చర్చించి ఈ సినిమా మా సిరిసిల్ల మెట్ట ప్రాంతం ఇప్పుడు ఈరోజు పచ్చని కోనసీమ లెక్క ఉంది చూడండి, బలగం సినిమాలు చూడండి. నా సినిమాను అంటే పరోక్షంగా సినిమాకు అద్భుతమైన ప్రమోషన్ చేసిరన్న, మీకు ధన్యవాదాలన్న. ఈ సపోర్టు తెలంగాణ సినిమాలకు, తెలంగాణ ఆత్మను ప్రదర్శించే సినిమాలకు మీరు ఖచ్చితంగా మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి. రేవంత్ రెడ్డి సార్ కూడా ఈరోజు ఈ సినిమాకు అభినందనలు చెప్పినట్టు మాకు నేను చూసిన. ధన్యవాదాలు రేవంత్ రెడ్డి సార్, మీకు కూడా ఇటువంటి సినిమాలు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీకు ఖచ్చితంగా పన్నుల రాయితీ కూడా ఇవ్వాలి. ఇటువంటి మన కమర్షియల్ పిక్చర్లు కాకుండా భావోద్వేగాన్ని, తెలంగాణకు సంబంధించిన సినిమాలు, మంచి సినిమాలకు మీ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా మాకు ఒకటే, మీ ప్రభుత్వం కూడా మంచి సినిమాలకు, తెలంగాణ సినిమాలకు ఖచ్చితంగా మీరు ఈ రాయితీ ఇచ్చి పన్నులు కూడా మినహాయించాలి. మీకు ఈ వేదిక ద్వారా, నటరాజ్ థియేటర్ వేదిక ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ధన్యవాదాలు సార్, మీరు కూడా వేణుకు సపోర్ట్ చేసినందుకు thank you sir. Nataraj theatre మేనేజర్ గారు
మన బలగం వేణు గారు మన సిరిసిల్ల ముద్దుబిడ్డ ఫస్ట్ డైరెక్షన్లో బలగం 50 రోజులు దిల్ రాజు గారు ఆధ్వర్యంలో ఈవెంట్ సిరిసిల్లలో పెట్టి ప్రేక్షకులకు ఈవెంట్ అంటే ఏంటో చూపించి ఇక్కడ పల్లె పల్లె జనం వచ్చి 50 రోజులు పూర్తి చేసిన అవకాశం మా థియేటర్కి ఇచ్చినందుకు దిల్ రాజు గారికి, బలగం వేణు గారికి, వాళ్ళందరికీ, నటీనటులకి, బాలు గారికి అందరికీ శుభం.
విమల్ థియేటర్ మేనేజర్ రవి గారు ఈ సినిమాలో నటించారు అన్న
నటించాడు.
ఫిలింఫేర్ అవార్డు అందుకున్న దర్శకులు వేణు వెల్దండి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సిరిసిల్ల పట్టణ నేత కార్మికుల కుటుంబానికి చెందిన వేణుగారు ఎంతో కష్టపడి ఇప్పుడున్న సినీ రంగంలో అంచెలంచెలుగా ఎదిగి ఏ దర్శకునికి సాధ్యం కానటువంటి కుటుంబ కథా చిత్రాన్ని నిర్మించినందుకు, దర్శకత్వం చేసినందుకు చాలా అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
కుటుంబం.
అలాగే 30 సంవత్సరాల తర్వాత ఎటువంటి సినిమా చూడని మహిళలు కూడా ఈ సినిమాని 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ థియేటర్కి వచ్చి చూసారంటే అది బలగం సీను దర్శకత్వము ప్రతిభతోనే ఆ సినిమాని చూశారు. ధన్యవాదాలు వేణుగారికి.
Thank you Ravi గారు, మీరు కూడా చాలా సపోర్ట్ చేసారు.
హరి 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 రఘునందన హరి హరి బ్రహ్మాండ మారి లోక సంచారి మద్దులు మారెల్లు మరవన్న గడ్డ విద్యప్పిన వాడ వీరంజనేయ బుద్ధి చెప్పిందానా భువనాచారి అమ్మవారు పార్వతి 10,000 దండమే. చెల్లు వెన్నెలకు వచ్చిన ఈ జొన్నల బల్లే నగాదారిలో, జొన్నల బల్లే నగాదారిలో,
నాకు వచ్చిన ఈ దున్నల పల్లె నగదారిలో, దున్నల పల్లె నగదారిలో,
జొన్నల బండ్లు కాదవి అన్నల బల్లే నగాదారిలో, అన్నల బల్లే నగాదారిలో,
దున్నల పల్లె నగదారిలో, నగదారిలో, అన్నల పల్లె నగదారిలో,
జొన్నల బండ్లు కాదవి అన్నల బల్లే నగాదారిలో, అన్నల బండ్లు నగాదారిలో,
దున్నల పళ్ళు కావే అన్నల పల్లె నగదారిలో, అన్నల పల్లె నగదారిలో,
అన్నల బండ్లు అయితే అంగి మొక్కెదా నగాదారిలో, అంగి మొక్కెదా నగాదారిలో,
అన్నల పళ్ళు అయితే అంగి మొక్కెదా నగదారిలో, అంగి మొక్కెదా నగదారిలో,
చలో అంగి మొక్కాకు సెల్లే ఆడిబిడ్డవే నగాదారిలో, ఆడిబిడ్డవే నగాదారిలో.
అంగి మొక్కాకు చిల్ల ఆడబిడ్డవే నగదారిలో, ఆడబిడ్డవే నగదారిలో.
రోజా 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 పువ్వే నా గజ్జల మోనారి, రోజు పూస మల్లె పువ్వే నా గజ్జల మోనారి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనారి, రోజు ఊసే రోజా పువ్వే నా గజ్జల మోనారి,
ఏ రోజ రోజ రోజా పువ్వే నా గజ్జల మోనారి, రోజు పూస మల్లె పువ్వే నా గజ్జల మోనారి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనారి, రోజు ఊసే మల్లె పువ్వే నా గజ్జల మోనారి,
రాజన్న సిరిసిల్లాలో నా గజ్జల ఓనారి, బలగం సినిమా చూడరే నా గజ్జల ఓనారి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనారి, రోజు ఊసే మల్లె పువ్వే నా గజ్జల మోనారి.
ఎన్నో రోజులు ఆడనో నా గజ్జల ఓనారి, ఎంత పెద్ద పేరు తెచ్చనో నా గజ్జల ఓనారే.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనారి, రోజు పూసే మల్లె పువ్వే నా గజ్జల మోనారి.
రోజు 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 రోజా పువ్వే నా గజ్జల మోనారే, రోజు పూస మల్లె పువ్వే నా గజ్జల మోనారే.
కొడుకులారా, బిడ్డలారా, మమ్ముగన్నా కూనలారా, ఒక్క తల్లి బిడ్డలం.
కంగ్రాచులేషన్స్ వేణు బలగం అన్నా.
ఓ మెల్లనే
జర ఆగా నాన్న
అడ్డం పోయింది.
పోయినావే ఓ నాయనా,
పిల్లలకి
చిన్నవాయే ఓ నాయనా, కాయ కట్టమ్మ
చిన్న చిన్నగా రారే రామా.
కట్టం పెద్దంగా వేసి ఓ బాబు,
కట్టం పెద్దంగా వేసి ఓ బాబు.
కట్టమేమి చూసినావే ఓ నాయనా,
కట్టం
వెళ్ళిపోతున్నా కాదు
మమ్మీ ఉందా? మమ్మీ ఉందా? నాన్నమ్మ అమ్మమ్మ
నువ్వు కట్టిన చెట్టు నాయి కొడక,
కట్టిన చెట్టు నాయి కొడుకా.
యమునోళ్ళు వస్తూ వంగా నాయి కొడక.
అమ్మమ్మకి.
ఎంత కాదు.